Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తం నా తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగులకు కావచ్చు, అండ్ తెలంగాణ అంగన్వాడీ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు తెలంగాణ సర్కార్ ఇవాళ గుడ్ న్యూస్ చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏంటిది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ అలాగే కేంద్ర సర్కార్ నుంచి కూడా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అంగన్వాడీ స్కూల్లో చదివేటువంటి పిల్లలందరికీ కూడా బ్రహ్మాండంగా అండ్ ఎక్సలెంట్గా, ముఖ్యంగా టైప్ ఆఫ్ యూనిఫామ్స్ ఏంటంటే నాలుగు రకాల యూనిఫామ్ను రిలీజ్ చేస్తున్నారు. ఆ యూనిఫామ్స్ కూడా మనకి జూలై ఫస్ట్ నుంచి ఏదైతే అంగన్వాడీ స్కూల్లో విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ యూనిఫామ్స్తో పాటు అండ్ మంచి పౌష్టిక ఆహారం అందించడానికి బడ్జెట్ కూడా పెంచారు. అండ్ కావాలంటే మనకు అంగన్వాడీ కొత్తగా టీచర్ల రిక్రూట్మెంట్ ప్రక్రియ కూడా కొనసాగబోతుంది. అయితే అంగన్వాడీ యూనిఫామ్స్ మనకు మండల ఆఫీస్లో కావచ్చు, జిల్లా ఆఫీస్లో నుంచి ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. కాస్త ఆలస్యమైన ఒక వారం పది రోజులు అటు ఇటు మొత్తానికి అంగన్వాడీ విద్యార్థులందరికీ తప్పకుండా కొత్తగా చముకుమనేలా యూనిఫామ్స్ మాత్రం అందిస్తున్నారు. అండ్ అంగన్వాడీ కొన్ని జిల్లాల్లో నోటిఫికేషన్ కూడా విడుదలయ్యాయి, వాటికి సంబంధించి లింక్ కూడా అప్డేట్ చేశాను. అండ్ ఎటువంటి యూనిఫామ్స్ రిలీజ్ చేశారు, ఎన్ని లక్షల కోట్లు అవసరం అవుతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ శ్రీనివాస్ సార్ ఉంటారు. Thanks for watching. జై హింద్.